అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi SHV life vlog. ఈరోజు నా వీడియో ద్వారా మా సొంత ఇల్లు మీకు చూపిద్దామని ముందుకు వచ్చాను. ఇది గృహప్రవేశం అయితే అయిపోయిందండి. ఎందుకంటే ముహూర్తాలు ఎక్కువ లేవని మొన్న ఏప్రిల్ 13న గృహప్రవేశం చేసేసుకున్నాము. ఇంకా చాలా పని అయితే ఉండిపోయింది. ఈ పని అంతా అయిపోయాక అప్పుడు దిగొచ్చు అని ఆగాము. ఈలోగా వీడియో తీసి మీకు చూపిద్దామని ముందుకు వచ్చాను. అయితే మేము ఈ ఇల్లు 3 సెంట్లు మాట మా స్థలం. మా చిన్న పాప పుట్టినప్పుడు కొనుక్కున్నాము. సీలింగ్ అది చేంజ్ చేసుకున్నామండి. పుట్టి వర్క్ కూడా అయిపోయింది. మళ్ళీ కొంచెం అదే ప్రైమర్ అది చేస్తారంటే తర్వాత కలరింగ్ అదే పెయింట్స్ అవి వేస్తారు. అయితే 3 సెంట్లోని మాకు 3 బెడ్రూమ్లు, హాలు, కిచెన్ అయితే వచ్చింది. ఇది మా చిన్న పాప హుదూద్కు ముందు మేము కొనుక్కున్న స్థలం. ఇది అప్పుడు కొన్న స్థలం, ఇప్పటికి అయింది ఇది ఇల్లు. కానీ సొంత ఇల్లు అనేది ఎలాగైనా సొంత ఇల్లే కదండి. ఎందుకంటే చాలా ఇల్లులు అయితే మారాము. మనది మన సొంత ఇల్లు అంటే అదొక హ్యాపీనెస్ వేరు. ఇది దేవుడి గది. అక్కడ చెక్క ఎందుకంటే మనకు పైన ఫోటోలు పెట్టుకోవడానికి ఉంటుంది, కిందేమో చక్కగా దీపం పెట్టుకోవడానికిను తర్వాత విగ్రహాలు పెట్టుకోవడానికి ఉంటుందని చేయించాను. అలా సెట్ చేసాం, బాగానే ఉంది. దానికి సపరేట్ కూడా అమౌంట్ ఇచ్చేసాము. ఈ సింక్ కాడ ఎక్కడెక్కడైతే ఎక్స్ట్రా పని చేశారో దానికి అమౌంట్ అయితే వేరే ఇచ్చాము. సింక్ దగ్గర వేసిన ఆ డిజైన్ కానివ్వండి, తర్వాత ఈ మార్బుల్ కానివ్వండి, తర్వాత డోర్స్ కూడా, తర్వాత ట్యాప్స్ కూడా, తర్వాత ఎక్స్ట్రా పడిన ఎలక్ట్రికల్ కనెక్షన్ కూడా అమౌంట్ వేరే ఇచ్చేసాము. మేము కాంట్రాక్ట్ ఇచ్చాము 13 లక్షలకి. కానీ బాగా కట్టారు నిజంగా. చాలా బాగా ప్లాస్టింగ్ చేశారు, చాలా బాగా వర్క్ చేశారు, తొందరగా చేశారు, నీట్గా చేశారు, చాలా బాగా చేశారు. మేము కూడా వాటరింగ్ అలాగే చేసుకున్నామండి. ప్రతిరోజు కూడా ఉదయాన్నే తెల్లవారు వెళ్ళిపోయి మేము చలిలో కూడా వెళ్ళి చేసుకున్నాం. ఎందుకంటే మన ఇల్లు, మన సొంత ఇల్లు, ఆ సంతోషం వేరు. ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అంటారు కదా. అంటే ఎంత అనుకున్నామో ఆ అమౌంట్ కంటే ఎక్కువే అయింది మాకైతే. ఆ 13 లక్షలతో అయితే అవ్వలేదండి. ఇది ఫ్రిడ్జ్ కోసం ఉంచామండి ఈ ప్లేస్. అది దాని కరెంటు ప్లగ్ ఇన్ బాక్స్ కూడా అక్కడ, ప్లగ్ కనెక్షన్ అక్కడ ఇచ్చేసుకున్నాం. అయితే ఈ హాల్లో బార్డర్ కూడా వేశారు కదండి, బ్లాక్ బార్డర్, దానికి కూడా అమౌంట్ వేరేగా ఇచ్చాం. అంటే ఇప్పుడు ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అంటారు. ఎందుకంటే మనం ఒక అమౌంట్తో అయిపోద్ది అనుకోకూడదండి. అదే టీవీ కబోర్డు ఒక అమౌంట్తో అయిపోతుంది అనుకోవడానికి అయితే లేదండి. ఎందుకంటే ప్రతి రూపాయి కూడా విలువైంది. ప్రతి రూపాయి కూడా చాలా జాగ్రత్తగా మనం ఖర్చు పెట్టుకోవాలి. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ మనం కట్టుకోం కాబట్టి కాంప్రమైజ్ అవ్వకుండా మనకి ఉన్న దాంట్లోనే ఇంకొంచెం బెటర్గా కూడా తీసుకు కట్టుకోవచ్చు. అంటే వాళ్ళకి కాంట్రాక్ట్ ఇచ్చినప్పుడు ఏమంటే వాళ్ళు రాసిచ్చారు, మెటీరియల్ ఏమేమి ఇస్తారు మనకి అనేది రాసిచ్చారు. ఇది మా పిల్లల బెడ్రూమ్ అండి. కబోర్డ్ వర్క్ అంతా అలా వచ్చింది. విండోస్ కూడా అలా వచ్చింది. వెంటిలేషన్ కూడా బాగానే ఉంటుంది. అయితే మనకి కాంట్రాక్ట్ ఒప్పుకున్నప్పుడు మనకి వాళ్ళు ఏమేమి ఇస్తారు అనేది రాసిస్తారు.
అయితే మనకు తెలియదు కదా ఆ క్వాలిటీ కానివ్వండి, దాని తాలూకా అని మనకు ఐడియా లేదు అసలు మాకైతే, అంటే ఎవరికి ఉండదు. బట్ అలా వెళ్తున్న కొద్దీ ముందు ముందు వెళ్తున్న కొద్దీ ఇది బాగుంటుంది, ఇది బాగోదు అని చెప్పడం. తర్వాత ఏంటంటే మా వారు ఇక్కడే పుట్టి పెరగడం, కొంచెం ఫ్రెండ్షిప్ చుట్టుపక్కల అందరికీ తెలుసు ఎలాంటి వాడు అతను, ఎలా ఎంత మంచివాడు, ఎలా కలిసిపోతారు అవన్నీ కూడా తెలుసు. కాబట్టి ఇది మా బెడ్రూమ్ అండి. ఆ డోర్ కూడా అమౌంట్ వేరేగా పడింది. కాబట్టి ముందుగా ఒక్కొక్కరు కూడా కొంతమంది అయితే బాగానే చెప్పారు, ఇది బాగుంటుంది దుర్గా, ఇది బాగోదు దుర్గా అని చెప్పి. ఈవెన్ ఎలక్ట్రికల్ కనెక్షన్కి ఇచ్చే వైర్ కూడా సిఆర్ఏ రాశారు మాకు అక్కడ. మేము విమల్ బాగుంటుందని చెప్పి అన్నారు, విమల్ రాసుకున్నాం. అలా ట్యాప్స్ కానివ్వండి, టైల్స్ కానివ్వండి, టైల్స్ కూడా ఏంటంటే వాళ్ళు ఇచ్చిన మనం తీసుకుంటే తగ్గిపోతుంది, కానీ మనకు నచ్చినవి వేసుకోవాలంటే అమౌంట్ పడిందన్నమాట. అలాగే మేము ఈ టైల్స్ కూడా మేము వేరే దగ్గర తెచ్చుకున్నామట. ఇలా డిజైన్ వర్క్ కూడా వేరే అమౌంట్ ఇచ్చుకున్నాము. డోర్స్ కూడా మనకు కావాల్సిన డోర్ కావాలంటే దానికి అమౌంట్ ఎక్స్ట్రా పడింది. అలా ఏంటంటే ప్రతి దానికి కూడా మాకు అమౌంట్ పడుతూనే ఉంది. అలాగని మేము ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదు. దేవుని దయ వల్ల అలా డబ్బులు కూడా సెట్ అయ్యాయి. ఎవరినో ఒకరు అడిగినప్పుడు కూడా సెట్ అయ్యే డబ్బులు అలా సెట్ అయిపోయింది, చేంజ్ చేసుకున్నాము. సీలింగ్ పుట్టి కూడా మంచి వాళ్ళు దొరికారు, చక్కగా వాళ్ళు మాకు ఇన్ టైంలోనే ఇచ్చేసారు. ఇంకా పెయింటింగ్ వర్క్ అయితే పెండింగ్ ఉంది, అది చేసేసుకొని వెళ్ళిపోదామని అనుకుంటున్నాము. ఇది వేరే ఎక్స్ట్రా బెడ్రూమ్ అండి, గెస్ట్లు ఎవరైనా వస్తూ ఉంటారని ఈ బెడ్రూమ్ అన్నమాట. తర్వాత ఏదైనా ఇంకా మనకు నచ్చింది అనుకుంటే మనం చేంజ్ చేసుకోవాల్సిందేనండి. కొన్నిసార్లు కాంప్రమైజ్ అవ్వకూడదు. డబ్బులు అంటారా, భగవంతుని దయ వల్ల ఏదో ఒక రూపంలో ఎవరో ఒకరి ద్వారా అలా వస్తూనే ఉన్నాయి, తీసేసుకున్నాము. దేవుని ద్వారా వాళ్ళకి తీర్చేస్తాం కూడా. కాకపోతే మళ్ళీ మళ్ళీ కట్టుకోం కదా, ఎందుకంటే సొంత ఇల్లు ఉంటే ఆ హ్యాపీనెస్ వేరు, ఆ గొప్పతనం వేరు. ఎందుకంటే ఇంతగా చెప్తున్నాను, నిజంగా అద్దెలలో ఉండి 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 చాలా బాధపడ్డామండి. కొన్ని చోట్ల నీళ్ళు లేక, కొన్ని చోట్ల ఓనర్స్తో మాటలు పడి నవ్వు ఇప్పుడున్న ఇల్లులో కూడా చాలా బాధపడ్డాము, మాటలు పడుతున్నాము. ఇది వాష్ బేసిన్ బయట ఇచ్చారు. తర్వాత ఇదంతా కూడా చుట్టూ ప్రహారీ అండి. ప్రహారీ అంతా కూడా చక్కగా మాకు 3 అడుగులు అయితే వచ్చింది. అంటే ఈ సందు మట్టుకే నేను టైల్స్ వేయించాను. బ్యాక్ సైడ్కి ఇంకా ఎందుకు ఎక్కడ వెళ్ళం కదా ఎక్కువ మన కానీ, బ్యాక్ సైడ్ మామూలుగా సిమెంట్తోనే ప్లాస్టింగ్ చేసేసారు. తర్వాత ఇంకా ఇంటి ముందు కూడా ఇంకా టైల్స్తోనే మొత్తం టైల్స్ వర్క్ చేంజ్ చేసుకున్నాము. ఆ పార్కింగ్ ప్లేస్ అంతా కూడా బాగుంటుంది కదా ఇలాగని. ఇంకా ఇది ఒక బయట వాష్రూము, ఇది కూడా నీట్గానే చేశారు. కాకపోతే అక్కడ అది ఏంటంటే ఈ ట్యాప్ ఏమో నేను ట్యాపును వాషింగ్ మిషన్ కోసం పెట్టించుకున్నాను, అది బాగానే పెట్టారు. ఇది ఒక్కటే కొంచెం నాకు మైనస్ అయిపోయింది. ఏమైందంటే బేషను కొంచెం హైట్ వచ్చేసింది, మాకు తెలియలేదు. కాకపోతే ఎలా దాన్ని సెట్ చేయడం ఆలోచిస్తున్నాము, చూడాలి. ఇది లోపల వాష్రూమ్ అండి, కామన్గా బయటకు వచ్చేసింది వాష్రూమ్. ఎందుకంటే బెడ్రూమ్ పెట్టించలేదు సపరేట్గా, మళ్ళీ ఎందుకు సపరేట్గా బెడ్రూమ్ ఉంచడం అని. ఇలా అయితే ఉందండి మా ఇల్లు. సో మేము కాంట్రాక్ట్ తీసుకున్న దానికంటే ఎక్కువ అయింది అమౌంట్. మా ఇల్లు ఎలా ఉందనేది కామెంట్ చేయగలని కోరుకుంటూ thank you for watching అండి. Thank you so much. Thank you.